Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళైతే మరొక కొత్త టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కోసం అయితే నేను ఈ టాపిక్ అయితే చెప్తున్నాను. సో మనం ఇంట్లోనే ఉండి ఖచ్చితంగా నెలకి పన్నెండు వేలు అయితే మనం సంపాదించుకోవచ్చండి. అది కూడా ఎలా ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ టైం అయితే నేను కవర్లు ప్యాకింగ్ అయితే చూపించాను అనమాట. అంటే మనకు ఫ్యాన్సీ షాప్స్ కానీ అదేవిధంగా మెడికల్ షాప్కి కానీ మనం వేసుకుంటే ఇట్లా ఇంత అమౌంట్ అయితే వస్తుందని చెప్పనేసి. సో దానికన్నా బెటర్ది అయితే చెప్తున్నానండి నేను. ఎందుకంటే నాకు వీడియోలో కూడా చాలామంది అడిగారు, ఇంకా కొన్ని ఏదైనా సలహాలు ఉంటే చెప్పండి అని చెప్పని. అందుకనేసి నేను వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. సో ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి, అంటే పార్ట్ టైమ్గా చేసుకుంటూ ఉంటానండి. సో నాకు ఇన్కమ్ అయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది. సో మీరు కూడా నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. మనము ఓ కష్టపడాల్సిన అవసరం లేదండి. రోజులో ఒక్క హాఫ్ అన్ అవర్ దీనికోసం టైం కేటాయిస్తే సరిపోతుందన్నమాట. మనం దీనికోసం ప్రత్యేకంగా వెళ్ళి కొనవసరం లేదు. మనం ఎలా షాపింగ్కి వెళ్తూ ఉంటాము, అదేవిధంగా పూల చెట్లు కొనడానికి వెళ్తూ ఉంటాము. సో అలా ఏంటంటే మన దగ్గరలో ఏదన్నా హోల్సేల్ షాప్ ఉంటే అక్కడ ఖచ్చితంగా వెళ్ళి మీరైతే ఇలా ఒక పావు కిలో కానీ లేదంటే ఒక అర కేజీ కానీ కేజీ కానీ అలా తెచ్చుకొని దాంట్లో మనకి ఎంత మిగలాలి, ఎంత మిగిల్చుకోవాలి అనేది మనం టాలీ చేసుకొని దాన్ని బట్టి మనం ఇవేంటంటే ప్యాకింగ్ అయితే చేసుకొని మనము ఒక ఐదారు షాపులకు వేసుకున్నామంటే మనకు ఖచ్చితంగా నెలకైతే మనకు కష్టపడకుండానే పన్నెండు వేలు అయితే ఈజీగా సంపాదించుకోవచ్చండి. సో అది ఎలా అనేది నేను ఆల్రెడీ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా మనం ఇలా ఐదు రూపాయలు అట్లయితే తెచ్చుకోవాలండి. అదేవిధంగా మనకు కవర్స్ కూడా ప్యాకింగ్ అయితే తెచ్చుకోవాలి. అట్లాగే స్టాప్లర్ కూడా తెచ్చుకోవాలన్నమాట. సో ఇవి ఉంటే చాలండి, మనం చక్కగా అయితే ప్యాకింగ్ అయితే చేసుకోవచ్చు. ఇవి మనకు బయట అయితే దొరుకుతాయి అన్నమాట. సో మనకు అలా ఎన్ని ప్యాకింగ్ కావాలనేది అట్లు అన్నీ తెచ్చుకోవచ్చు. లేదు అంటే ఈ అట్లకు పెట్టే డబ్బులు అయితే మనం సేవ్ చేయొచ్చు అంటే నేను దానికి కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తానండి ఎలా చేసుకోవాలనేది. సో ఫస్ట్ మనమైతే ఎంత తెచ్చుకుంటున్నాం అనేది క్యాల్కులేట్ చేసుకొని దాన్ని బట్టి మనం ప్యాకింగ్ అనేది రెడీ అయితే చేసుకోవాలన్నమాట. సో నేను ధనియాలు అయితే పావు కిలోనే తెచ్చుకున్నాను. సో దీంట్లో అయితే నాకు ఆరు ప్యాకెట్లు అయితే రావాలన్నమాట. పావు కిలో అయితే నాకు ఇరవై రూపాయలు పడిందండి. సో ఆరు ప్యాకెట్లు అన్నాను కదా, నాకు నాలుగు ప్యాకెట్లోనే నా అసలు అయితే వచ్చేసింది. రెండు ప్యాకెట్లు ఎక్స్ట్రా వచ్చిందనమాట. అంటే నాకు ఈ పావు కిలోలో టెన్ రూపీస్ అయితే ఆదాయం వస్తుందన్నమాట. సో అలా చూసుకోవాలన్నమాట. మనము ఎంత తెచ్చుకుంటున్నాము, ఎన్ని ప్యాకింగ్ అవుతున్నాయి, ఎంత అమౌంట్ వస్తుంది అనేది మనము ప్రతిదాన్ని క్యాలిక్యులేటర్ అయితే చేసుకోవాలన్నమాట. సో అదేవిధంగా ఏంటంటే ఎక్స్ట్రా మనకు ప్యాకెట్ మీద నాలుగు ప్యాకెట్లు అంటే ఇరవై రూపాయల ఆదాయం వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. సో అలా పెట్టుకుంటే ఏంటంటే మనము ఆటో వెళ్తాం కాబట్టి సో ఆటో వెళ్తాం కాబట్టి సో ఆటో ఛార్జెస్ కూడా మనకు పడుతుంది కాబట్టి ఆ అమౌంట్ కూడా మనం దీంట్లోనే క్యాల్కులేట్ చేసుకోవాలన్నమాట. సో దాన్ని బట్టి అప్పుడు అట్లా వస్తుందన్నమాట. అదేవిధంగా మనకి రోజుకైతే అట్టకి ఇరవై రూపాయల లెక్కన మనం లెక్కేసుకున్న సో రోజుకి నాలుగు వందలు అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట. అలా నెలకైతే పన్నెండు వేలు అనేది మనకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. సో ఏంటి అంటే ఒకసారి మీరు కూడా తెచ్చుకొని అయితే చూడండి. దీంట్లో అయితే నష్టమైతే ఖచ్చితంగా నష్టపోమండి, ఎందుకంటే ఎక్కువ ఆదాయమే వస్తుందండి, తెలియకుండా వస్తుంది. సో మనకు ఒకేసారి పావు కిలో అరకిలో దానికన్నా కూడా ఏంటంటే ఇలా విడివిడిగా తెచ్చుకొని మనము తక్కువ కొంచెం తక్కువ తక్కువ పెట్టి మనం ఇలా ప్యాకింగ్ చేసి అమ్మడం వల్ల ఏంటంటే మనకు చాలా ఆదాయం అనేది వస్తుంది అనమాట. సో ఒక్క హాఫ్ అన్ అవర్ అండి, టైం ఎక్కువ కూడా కేటాయించుకోవద్దు. పదిహేను నిమిషాల్లో ప్యాకింగ్ చేసుకునేట్లాగా చేసేసుకోండి. అదేవిధంగా మిగతా పదిహేను నిమిషాల్లో వెళ్ళి షాప్లో వెళ్ళి అంటే మన దగ్గర ఉన్న షాప్లలోనే వెళ్ళి వేసేటట్టు మీరు టైం అయితే సెట్ చేసుకోండి. సో ఒక హాఫ్ అన్ అవర్ ఇంచుమించు, ఒకవేళ ఎక్స్ట్రా అయినా ఇంకొక హాఫ్ అన్ అవర్ అంటే వన్ అవర్లో మీరు ఈ ఈ వర్క్ అనేది ఫినిష్ చేసుకోండి. అంటే రోజుకి ఒక గంట కష్టపడుతున్నారు కానీ నెలకైతే మనకు ఆదాయం అనేది పన్నెండు వేలు వస్తుందన్నమాట. సో ఏంటి అంటే మన హస్బెండు డ్యూటీకి వెళ్ళి అదేవిధంగా మనకు శాలరీ తెచ్చి చేతికి ఇచ్చేంతవరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో మనకేంటంటే లేడీస్ మండి మనము అనుకుంటే ఏదైనా ఏ పనైనా చేయగలుగుతాము. సో అలాగే మనకు ఒక గంట మన పని కాదు అనుకొని మనం ఇలా చేసుకుంటే ఎలా ఖాళీగానే ఉంటామండి. మన హస్బెండ్ ఎలా డ్యూటీకి వెళ్ళిపోతాడు, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు. సో వాళ్ళు వచ్చేంత వరకు మనకు చాలా టైం అనేది అయితే ఉంటుంది. సో వంట అయినా కానీ ఒక వన్ అవర్ చేస్తాము, ఇంట్లో పని ఒక వన్ అవర్ చేస్తాము, టూ అవర్స్ చేసిన మిగతా పనిలో ఒక వన్ అవర్లో అయితే మనము ఈ పని అయితే ఖచ్చితంగా ఫినిష్ చేసుకోండి. అలా నెలకి ఖచ్చితంగా అయితే పన్నెండు వేలు అయితే సంపాదించుకోవచ్చు. సో నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పున్నానండి, మనం ఆడవాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు, ఖాళీగా ఉండకుండా కూడా మనము బ్లౌజు వర్క్ కానీ, సో ఏంటంటే చీరలకి మనము ఫాల్స్ కుట్టుకోవడం కానీ, అంటే చేత్తోనే కుట్టేసుకోవచ్చు అండి. ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ మిషన్స్ ఉన్నాయన్నమాట. సో అలా మనము మిషన్ వర్క్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే చేత్తో అయినా మనము ఎంబ్రాయిడరీ వర్క్ అయినా చేసుకోవచ్చు. చాలా పనులు ఉన్నాయండి. అదేవిధంగా హుక్స్లు కాజాలు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే రోజుకి ఇంతనే వస్తుంది అనమాట. ఒక జాకెట్కి హుక్స్లు కాజాలు వేసినా ఇంత అమౌంట్ అని వస్తుంది అనమాట. సో స్టార్టింగ్లో నాకు తెలిసి ఫైవ్ రూపీస్ ఇచ్చేవాళ్ళండి ఒక్క జాకెట్ వేస్తే, కానీ ఇప్పుడు దాదాపు అయితే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ కన్నా ఎక్కువే తీసుకుంటున్నారనమాట. సో అలా ఎన్ని జాకెట్లు వేస్తే మనకు దాదాపు అంటే రోజుకి కూర్చొనే ఇంట్లో మనం టీవీ చూస్తూనే రెండు వందలు అనేది అయితే సంపాదించేసుకోవచ్చు అనమాట.
సో ఆడవాళ్ళు అనుకోవాలి కానీ మనం ఏదైనా చేయగలుగుతామండి. మనం ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు, అన్నీ మనం చేసుకోవచ్చు అనమాట. సో నేను ఏ వస్తువులైనా సరే ఇప్పుడు మీకు చెప్పానండి, అట్టకైతే మనము ఒక ప్యాకెట్ మీద ఖచ్చితంగా ఇరవై రూపాయలు అనేది ఆదాయం చూసుకోండి. దాన్ని బట్టి అయితేనే మనకు పన్నెండు వేలు ఖచ్చితంగా వస్తుంది. సో అదేవిధంగా ఛార్జీలు కూడా ఇందులోనే రావాలండి, ఆ అమౌంట్ కూడా. సో ఒకసారి అయితే చూసుకోండి. అదేవిధంగా అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, సో నేనైతే తక్కువతో చేస్తున్నానండి. అంటే ఒక పావు కిలో హాఫ్ కేజీ అలా తెచ్చుకొని చేస్తున్నాను. సో మీకు వీటిలో ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చి అలా ఉంటే కేజీ అయినా తెచ్చుకోండి. అంటే స్టార్టింగ్ బిగినర్ అంటే స్టార్టింగ్ పెట్టే వాళ్ళకి ఏంటంటే ఒక హాఫ్ కేజీతో అయితే స్టార్ట్ చేయండి. మీకు పర్లేదు, ఇవి రేట్ అయితే పోతుంది, మనకు దీంట్లో ఆదాయం అయితే వస్తుంది అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ అయితే తెచ్చుకొని చేసుకోండి. ఎందుకంటే కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుందేమో. సో మీరైతే ఖచ్చితంగా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, నాకు కామెంట్ కూడా చెయ్యండి ఎలా ఉంది ఏంటి అనేది, దీంట్లో ఆదాయం ఉందా లేదా, దీనివల్ల మనకు యూజ్ ఉందా లేదా అనేది కూడా ఏదో ఒకటి నాకు కామెంట్ చేస్తే అయితే నాకు తెలుస్తుందండి. సో మనకు పెట్టుబడి అయితే మనము ఎంత పెడుతున్నాము, మనకి ఎంత ఆదాయం వస్తుంది, అసలు ఎంత ఆదాయం ఎంత అన్నీ మనకు తెలియాలి కాబట్టి సో ఒకసారి మీరు చూసుకోండి. ఇప్పుడు ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అండి, అంటే ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్ష కానీ, అదేవిధంగా జీడిపప్పు కానీ, బాదం పప్పు కానీ, సో ఇలా ఏంటంటే అవి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అవి చూసుకొని మనం దానికి తగ్గట్టు మనము రేట్ అయితే అంటే వేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, అదేవిధంగా మెంతులు, అవేంటంటే మిరియాలు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. సో అవి కూడా మనం చూసుకొని అందులో మనం ప్యాకింగ్ చేసుకోవడమే అనమాట. అదేవిధంగా ఏంటంటే చాలా అండి ఒత్తులు కూడా అండి, ఒత్తులు కూడా తెచ్చుకొని ఒత్తులు కూడా ఇలా ప్యాకింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా పసుపు, కుంకుమ ప్రతి ఒక్క ఐటమ్ అండి. నేనైతే ఇప్పుడు తక్కువ తక్కువ అయితే నేను మీకు చూపిస్తున్నానండి. సో మీరు కొంచెం అంటే బడ్జెట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒకేసారి పెట్టి తెచ్చుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు స్టార్టింగ్ ఇలా చేస్తున్నాను కాబట్టి, అంటే ఇంతకుముందు చేసేదాన్నండి, కొంచెం అంటే పిల్లల వల్ల నేను కొంచెం చేయలేకపోయాను. సో ఇప్పుడు ఏంటంటే పిల్లల వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే కొంచెం పెద్ద పిల్లలు అయిపోయారనమాట. సో అందుకోసమని నేనైతే మళ్ళీ ఇదైతే స్టార్ట్ చేస్తానండి. దీంట్లో ఉన్న ఆదాయం అయితే మనకు వేరే దాంట్లో ఏది ఉండదు. కావాలంటే మీరు ఖచ్చితంగా ఒకసారి ఇలా తెచ్చి ఒకసారి అయితే చూడండి. సో మనకు ఖచ్చితంగా అయితే దీంట్లో ఆదాయం ఉందా లేదా అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే తెలుస్తుంది. మనం ఎంత తెస్తున్నాము, ఎంత ప్యాకింగ్ అవుతుంది, ఎన్ని ప్యాకెట్ల వల్ల మనకు ఆదాయం వస్తుంది అనేది అయితే మీకు ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. సో అదేవిధంగా ఏంటంటే మనకు వంట రూమ్లో సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి అండి తెచ్చుకోండి. సో మనకు వడియాలు కానివ్వండి, అదేవిధంగా పసుపు కానీ, కుంకుమ కానీ, ఒత్తులు కానీ, అంటే మనకు రకరకాల ఐటమ్స్ అయితే ఉంటాయి కదా. సో దానికి సంబంధించినట్టు కూడా ఏంటంటే కర్పూరం కూడా అండి, కర్పూరం బిళ్ళలు కూడా తెచ్చి మనం అవి కూడా ఇలా వేసుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. సో ఎలాగైనా అండి మనము ఏదైనా చేసుకొని బతకగలం అనమాట. మనకు అదేవిధంగా అయితే కవర్స్కి అయితే ఒక ట్వంటీ రూపీస్ వేసుకున్నా, అదేవిధంగా పిన్స్ ఒక పది రూపాయలు వేసుకున్నా, అదేవిధంగా అట్టలు అయితే ఒక ముప్పై రూపాయలు అంటే పావు కేజీ అట్టలు అనమాట, ముప్పై రూపాయలు అట్లా వేసుకున్నా మనకు మొత్తం దాని ఖర్చు అయితే అరవై రూపాయలు అనమాట. సో పది రూపాయలు కూడా తీసేసేయండి. మనకు నెలకి పన్నెండు వేలు వచ్చేటప్పుడు ఆ హండ్రెడ్ రూపీస్ తీసేసిన నెలకనేది మనకు ఖచ్చితంగా పదకొండు వేల తొమ్మిది వందలు అనేది అలాగే మిగిలిపోతుందనమాట. సో ఏంటి అంటే మన హస్బెండ్ ఇచ్చేంతవరకు అవసరం లేదండి. మనం ఏదన్నా పిల్లలకి గోల్డ్ కొనుక్కోవాలన్నా కానీ, అదేవిధంగా మనకు గోల్డ్ కొనుక్కోవాలన్నా కానీ, సో ఏంటి అంటే పక్కన ఒక అమౌంట్ మనం మనం సంపాదించింది దర్జాగా పక్కన పెట్టుకొని ఒక వస్తువు కొనుక్కొని అది వేసుకున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో అస్సలు చెప్పలేమండి. సో మనం అంటే హస్బెండ్స్ ఇచ్చేంత వరకు, అదేవిధంగా మన అమ్మ నాన్న ఇచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. మన చేతులతో ఏంటంటే ఖచ్చితంగా అయితే ఇలాంటి పనులు అయితే ఏమన్నా ఉంటే చేసుకొని అయితే మనము ఈజీగా బతికేవచ్చండి. కానీ ఇప్పుడున్న రోజుల్లో భార్యాభర్తలు అనేది ఇద్దరు సంపాదిస్తేనండి ఇంట్లోకి ఏదైనా సరే మనం దర్జాగా కొనుక్కొని తినగలము. సో అది కాక ఏంటంటే పిల్లల ఫీజులు కూడా చాలా రేట్లు పెంచేశారు. సో వాటికన్నిటికీ ఏంటంటే మనకు భర్తకు తోడుగా కొంచెం అమౌంట్ మనం కూడా వాళ్ళకి సహాయం చేస్తే చాలా ఆనందంగా ఉంటుందన్నమాట ఆ ఫ్యామిలీ కూడా. సో ఒక్కసారి మీరు అంటే కొంచెం అండి అంటే బద్దకించుకోకుండా ఒక్క గంట అనేది రోజులో ఒక్క గంట అనేది మీరు కేటాయించుకుంటే నెలకైతే మనకు ఖచ్చితంగానే ఖచ్చితంగా అయితే పన్నెండు వేలు అయితే సంపాదించుకోవచ్చు అనమాట. సో నేనైతే యాక్చువల్గా అయితే వర్క్ చేస్తానండి. సో కొన్ని టైం అంటే పార్ట్ టైం కూడా పార్ట్ టైం టైంలో ఏంటంటే నేను ఇలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. ఖాళీగా అయితే ఉండను. ఎందుకంటే మనం పిల్లలకి ఫీజులు కట్టాలి. సో ఇంట్లో అన్ని ప్రతి ఒక్కటి గ్యాస్ దగ్గర నుంచి కరెంటు బిల్లు దగ్గర నుంచి అన్నీ చూసుకోవాలండి. సో మన హస్బెండ్ ఒక్కడే వెళ్ళి చేస్తే ఇవంతా కుదరదు. సో అదేవిధంగా మనం కూడా ఏంటి అంటే ఎంతో కొంత మన వంతు సాయం చేస్తే మనకు అప్పులు లేకుండా హ్యాపీగా అయితే మన పిల్లల్ని చక్కగా ఏం చదివించుకోవాలనుకుంటున్నామో అవన్నీ చదివించుకొని చక్కగా అయితే చూసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇప్పుడు మీకు ఖచ్చితంగా అండి యూజ్ అయ్యే విషయమే చెప్తున్నాను నేను. మీరు కూడా ఒక్కసారి అయితే ఆలోచించండి. ఎందుకు అంటే మనం ఇప్పుడు జాబ్ చేస్తున్నా సరే అండి, సండేస్ అప్పుడైనా మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. అంటే వీ వీక్లీ వన్ వీక్లీ మొత్తం మనం కష్టపడి వారంలో ఒక్కరోజైనా రెస్ట్ తీసుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ ఇప్పటి రోజుల్లో ఏంటంటే మనము కష్టపడితేనే అండి. ఎందుకంటే ఆటోమేటిక్గా మనము తిని తిని కూర్చోవడం వల్ల ఏంటంటే ఒళ్ళు కూడా పెరిగిపోతుంది అనమాట. సో ఇది ఒక ఎక్సర్సైజ్ లాగే ఏంటి అంటే ఇలా పని చేసుకోవచ్చు అనమాట. ఇలా పని చేసుకొని మనం నెలకైతే ఈజీగా ఎంతో కొంత అమౌంట్ అయితే పక్కన పెట్టుకోవచ్చు. సో మనం ఎవరిని అడగనవసరం లేదండి. మనం దర్జాగా ఇలా పని అయితే చేసుకొని కష్టపడి ఒక రూపాయి అనేది అనేది అయితే మనం పక్కన పెట్టుకోవచ్చు అనమాట.
అదేవిధంగా అయితే నేను తక్కువే తెచ్చానండి. సో మనం వంట రూమ్లోకి సంబంధించినట్టు ప్రతి ఒక్క ఐటెం అండి, మనము ఉప్పు దగ్గర నుంచి ఆవాల దగ్గర నుంచి మనం ప్రతి ఒక్కటి తెచ్చుకొని అయితే మనం ఇలా ప్యాకింగ్ అయితే చేసుకోవచ్చు. సో మెయిన్ ఏంటంటే మనము ఆటో అంటే బాడీగా ఆటో బాడీకి డబ్బులు కానీ, సో మనకు ఎంత మనము ఎంత పెట్టి మనము అమౌంట్ వస్తువులు తెస్తున్నాము, సో మనకి ఎంత వస్తుంది అవంతా కూడా మనం ఒకటి క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని బట్టి మనము ఇవి కవర్స్ అనేది మనము పిన్ చేసుకోవాలండి. సో ఎందుకంటే మనకు ఆదాయం లేనిదే ఏ పని కూడా చేయలేమన్నమాట. ఎందుకంటే మనము కష్టపడేదే డబ్బుల కోసం అండి. సో మనకు ఆదాయం లేకుండా చేస్తే ఫలితం లేదు కదా. సో మన ఆదాయం చూసుకొని అప్పుడైతే చేసుకుంటే మనకు ఇన్కమ్ పరంగా ఎక్కువ అమౌంట్ వస్తుంది కాబట్టి ఇంకా ఇంకా ఎక్కువ అయితే చేయొచ్చు అనమాట. మనకు దీంట్లో వచ్చిన ఆదాయాన్ని అస్సలు మనం ఖర్చు పెట్టకుండా అండి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. లేదు అంటే మన దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయి అనుకున్నప్పుడు ఒక ఉండి పెట్టేసుకోండి, ఆదాయం వచ్చిన డబ్బులంతా ఉండిలో పెట్టేసుకోండి. సో లాస్ట్లో ఏంటి అంటే మనకి ఎంత ఆదాయం వచ్చిందనేది అప్పుడు మీరైతే ఆ ఉండి పగలగొట్టి చూసుకున్నారంటే ఎంత అమౌంట్ వస్తుందని చెప్పనేసి మనం చూసుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా మనకు అసలు నుంచి అసలే మనం తీయాలన్నమాట. ఆదాయం అయితే అసలు తీయకూడదండి. అప్పుడే మనకు ఇన్కమ్ ఎంత వచ్చింది అనేది మనకు అర్థమవుతుంది, దాని గురించి కూడా తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే తక్కువ తక్కువ తెచ్చుకున్నప్పుడే నాకు ప్యాకెట్ మీద ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది అంటే, సో హాఫ్ కేజీ అలాగే కేజీ అట్లా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే ఇంకా చాలా ఎక్కువ ఆదాయం అయితే ఉంటుందండి. సో నేను పావు కేజీకే చెప్పానండి, నాకు ప్యాకెట్ మీద అంటే ఎక్స్ట్రా నాకు ఇరవై రూపాయలు అయితే వస్తుందని చెప్పని. సో అర కేజీ అట్లా తెచ్చుకున్నప్పుడైతే ఇంకా ఎక్స్ట్రా కూడా వస్తుంది. సో దాన్ని బట్టి అయితే మీరు ఒకసారి చూసుకోండి. అదేవిధంగా మనకు దాంట్లో మనం కవరింగ్ అంటే ప్యాకింగ్ చేసేది కూడా కొంచెం రీజనబుల్గా ఉండాలన్నమాట. మరీ అంత అంటే అంత తక్కువగా కూడా ఉండకూడదు, కొంచెం చూసుకొని వేయాలన్నమాట. సో ఇప్పుడు మెంతులు, అదేవిధంగా జీలకర్ర, అదేవిధంగా మనకు మిరియాలు, సో ఆ టైప్ ఆఫ్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా కూడా అవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో దాన్ని బట్టి మనము రేట్ అయితే అంటే ఎంత వేసుకోవాలనేది మనం చూసుకోవచ్చు. సో ఇప్పుడు మనం తినేది ఏంటంటే మిక్చర్ కానీ, అదేవిధంగా కారాస్ కానీ అట్లా ఆ టైప్ ఏంటంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు అది రేట్ అనేది చాలా తక్కువే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. సో దాన్ని బట్టి మనం ప్యాకింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే కస్టమర్స్ ఏంటమ్మా తక్కువ తక్కువ ఉన్నాయి తీసుకోరన్నమాట. సో అలాంటప్పుడు ఏంటంటే మనం చూసుకొని మనకు ఎంత వస్తుంది ఏంటి అనేది చూసుకొని అప్పుడు ప్యాకింగ్ అయితే చేసుకొని అప్పుడు మనకు టౌన్లో ఉన్న వాళ్ళకన్నా కూడా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా ఎక్కువ యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనమైతే ఒకేసారి సామాన్లు అయితే తెచ్చుకుంటాం అనమాట. సో కొంతమంది ఏంటంటే తెచ్చుకోరనమాట. అప్పటికప్పుడు ఏంటంటే అంగడికి వెళ్ళి అది పనిగా తెచ్చుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. సో మనకు ఇది మనం చేసినప్పుడే మనకు అర్థమైపోతుందండి, మనకు ఎలా జరుగుతుంది, ఏంటి, దీంట్లో ఆదాయం వస్తుందా లేదా అనేది మనకు అర్థమైపోతుంది. సో దాన్ని బట్టి ఏంటంటే మనం కంటిన్యూ చేయొచ్చా లేదంటే మధ్యలోనే ఆపేయవచ్చా అనేది అనేది కూడా మనకు అర్థమవుతుంది. సో ఏ దేనికైనా సరే మనం తొందరపడేది అనేది తొందరపాటు అనేది పడకూడదు అనమాట. ఎందుకంటే నిదానంగానండి చూసుకోవాలి ఏదైనా సరే. ఓ మనం ఒకరోజు రెండు రోజులు చేసి డబ్బులు ఏం రావట్లేదు అట్లా అనుకోకూడదు. ఎందుకంటే దేనికైనా సరే ఓపిక అనేది ఉండి నిదానంగా చేసుకోవాలి. సో మనకు పల్లెటూర్లలో అయితే చాలామంది అండి ఎక్కువ ఈ ఫైవ్ రూపీస్ ప్యాకెట్సే ఎక్కువ యూస్ చేస్తుంటారనమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇంకా ఎక్కువ యూజ్గా ఉంటుంది. సో పల్లెటూరులో ఉండే వాళ్ళు ఏంటంటే ఆడవాళ్ళు మీరైతే అండి ఖచ్చితంగా అండి ఒకేసారి అంటే బజార్కి అట్లా వెళ్ళినప్పుడు ఏంటంటే ఒకేసారి తెచ్చేసుకోండి ఒక కేజీ అట్లా. దాంతోపాటు మీకు ప్యాకింగ్ కవర్లు కానీ అదేవిధంగా అట్లు కూడా మీరు తెచ్చేసుకోండి. అప్పుడు మీకు దాన్ని బట్టి మీరు ఇట్లా ఖాళీగా ఉన్నప్పుడు లేదంటే పిల్లలు హాలిడేస్కి ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గరైనా ఇలా చేపించేసుకోవచ్చు అనమాట. చేపించుకొని మనం ఒక పది షాపులు కానీ లేదంటే ఒక ఇరవై షాపులు కానీ పెట్టుకొని వాళ్ళతో మాట్లాడుకున్నామంటే సో ఆ షాప్స్కే మనం కంటిన్యూగా వేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అయిపోయినప్పుడల్లా వాళ్ళు మనకైతే ఆర్డర్ ఇస్తూ ఉంటారు. సో అప్పుడు మనము కంటిన్యూగా దీన్ని అనేది చేసుకుంటూ షాప్స్కి అయితే వేసుకున్నామంటే మనకు ఖచ్చితంగా అయితే మనం మనకు ఈ వ్యాపారం అనేది చాలా క్లిక్ అయితే అవుతుందండి. సో ఇవేంటంటే ప్యాకింగ్ కవర్లు ఏంటంటే మా హస్బెండ్ని కొంచెం థిక్గా ఉండేది తెమ్మంటే మా ఆయన కొంచెం పల్చగా ఉండేది తెచ్చేసాడండి. సో మనకు థిక్గా ఉండే వాటిలైతే స్టిఫ్గా కూడా నిలబడుతుంది అనమాట. సో మనకి ఇప్పుడు ఏంటంటే మీకు మీకు ఆల్రెడీ నేను లాస్ట్లో చెప్తా అని చెప్పాను కదా. సో మనకు ఈ ప్యాకెట్లు అంటే ఈ అట్టలు ఉన్నాయి కదా, సో ఈ అట్టలు కొనే దానికన్నా కూడా ఏంటంటే మనం ఇప్పుడు అటు వాషింగ్ మిషన్స్ కానీ అదేవిధంగా గ్రైండర్లు కానీ మిక్సీలు కానీ కొంటూ ఉంటాం అనమాట. సో వాటిలో మనకు అట్టపెట్టె అనేది ఎట్లా వా అంటే వాళ్ళే ఇచ్చేస్తారనమాట. సో ఆ అట్టపెట్టెలు అయితే మనము పడేసుకి పడేసుకోకుండా అదేవిధంగా అంటే నిప్పుల్లో తగలబెట్టకుండా అట్లా ఏంటి జాగ్రత్తగా మనము ఈ అట్టపెట్టెలు అనేది జాగ్రత్తగా పెట్టేసుకోవాలండి. సో నేను ఇంతకుముందు చూపించిన అట్ట అయితే చాలా తేలిగ్గా ఉంది. ఇప్పుడు నేను కట్ చేసే అట్ట అయితే చాలా థిక్గా కూడా ఉందన్నమాట, అంటే గట్టిగా ఉందన్నమాట. సో మనం ఎన్నైనా ప్యాకింగ్ అయితే చేసుకోవచ్చు, చాలా బలంగా కూడా ఉంటుంది. సో దాన్ని ఏంటంటే నీట్గా అండి ఇలా మనకు అంటే కరెక్ట్గా ఉండేటట్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీని మీద మనం ఏంటంటే ఇలా ఒక ఇరవై ముప్పై అలా కట్ చేసుకొని ఒకేసారి మనము ఇలా పెట్టేసుకున్నామంటే అప్పుడు మనము ఈ ప్యాకింగ్ ఈ అట్టతోనే మనము ప్యాకింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అండి. సో ఆ డబ్బులు కూడా మనకు అనేది మిగిలిపోతుంది అనమాట. సో నేను ఇప్పుడు ఇది కూడా కట్ చేసి అయితే మీకు దీని మీద కూడా నేను మీకు చూపిస్తున్నాను ఎలా అనేది. సో ఈ డబ్బులు కూడా మీరు ఆదాయం అనేది చేసుకోవచ్చు అనమాట. సో మనం అనుకుంటే అండి ఏదైనా చేసుకోగలుగుతాము. అంటే మనం పడేసే వస్తువును కూడా మనము దానివల్ల ఖచ్చితంగా మనకు యూజ్ అయ్యేలాగా చేసుకుంటాం అనమాట. సో అంత తెలివైతే ఉంటుంది లేడీస్కి. సో ఖచ్చితంగా అండి మీరైతే ట్రై చేయండి. చూడండి, అదేవిధంగా మార్కర్తో అండి మనమే అట్టపైన ఫైవ్ రూపీస్ అని చెప్పనేసి రాసేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, నేనైతే నీట్గా మీకు చూపిస్తున్నాను. మనం దాంట్లో ఎలా ఉందో సేమ్ అలా కాకపోయినా మనం జస్ట్ అమౌంట్ ఎంత అనేది రాసేసుకోవచ్చు అనమాట. ఫైవ్ రూపీస్ అని చెప్పనేసి మనము రాసేసుకోవచ్చు. అదేవిధంగా టెన్ రూపీస్ ప్యాకెట్స్ కూడా ఉంటాయండి, దాన్ని బట్టి కూడా మనం చూసుకోవచ్చు. సో ఫైవ్ రూపీస్ ప్యాకెట్లన్నీ ఇలా వేసేసుకొని మనము దీనికైతే అదేవిధంగా ఇప్పుడు మనము దీనికి పిన్స్ అయితే ఎలా కొట్టేసుకున్నామో ప్యాకెట్స్, అలాగే దీన్ని కూడా ఇలా కొట్టేసుకున్నాం అనుకో చాలా స్టిఫ్గా కూడా ఉంటుందన్నమాట. సో మనకు ఆ డబ్బులు కూడా మిగిలిపోతాయి. సో ఎంతైనా సరే అండి, ప్యాకెట్ మీద యాభై రూపాయలన్నా మిగిలండి, మనకు పిల్లలకైనా ఖర్చులకైనా ఉంటుంది కదా. సో అలా ఆలోచించుకోవాలండి. సో యాభై రూపాయలే కదా ఏం కాదు కదా అని మాత్రం అనుకోవద్దు. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. అదేవిధంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఇంకా మంచి మంచి వీడియోలతో కూడా మీ ముందుకు కూడా వస్తాను. నా వీడియోలు అయితే చూసి నన్ను అయితే ఆదరించండి. ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా నాకు చెప్పండి, నేనైతే దాన్ని సరి చేసుకుంటాను. సో ఏదైనా అంటే కష్టపడితేనండి మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అది రోజులో ఒక గంట అయినా కావచ్చు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కావచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే డైలీ మనము ఒక వన్ అవర్ అయినా లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితే మన చేతిలో అయితే ఖచ్చితంగా పన్నెండు వేలు అనేది అలాగే మిగిలిపోతుందండి. సో రెండు వేలు తీసేసిన పదివేలు అనేది మనకు ఆదాయం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా చూడండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకు మనం వదిలేసేయాలి, ఒకసారి ట్రై చేస్తే ఏమవుతుంది అనుకోండి అనుకోండి ఇలాగైతే ఖచ్చితంగా చేయండి. మీకు డబ్బులు అనేది మీకు చేతికైతే వస్తుంది. డబ్బులు వచ్చినప్పుడు మీ ఫేస్లో కూడా ఆ సంతోషం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో నేను తక్కువ తక్కువగానే తెచ్చుకున్నానండి, మీరైతే ఎక్కువగా తెచ్చుకొని ప్యాకింగ్ అయితే చేసుకోండి. మనకు ఈ పెట్టుబడి కూడా ఒక హండ్రెడ్ రూపీస్తోనే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ కవర్లు అవి మిగతావి సామాన్లు అయితే మనము తెచ్చుకోవాలన్నమాట. సో వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మరి ఇంకొన్ని మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. సో నాకైతే ఈ దీంట్లో అమౌంట్ కనిపించింది కాబట్టి నేను మీతో షేర్ చేద్దామని చూస్తున్నానండి, చెప్పానండి. సో ఇది మీరు ఖచ్చితంగా అయితే యూస్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే కనిపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే అమౌంట్ అయితే కనిపిస్తుందండి. సో ఆదాయం అనేది ఖచ్చితంగా ఉంది కాబట్టి నేను అంత షూర్గా అయితే చెప్తున్నాను. సో మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.